రెండు వేల ఏడునే మొదటిసారి మండలి సభ్యుడిగా సభకు వెళ్ళినప్పుడు ఐఏఎస్కు ఐపీఎస్కు ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా రాత్రంతా చదివేవాళ్ళు నాకు తెలీదు చదివితేనే ఐఏఎస్ అయ్యనరో కాలేదో నాకు తెలీదు కానీ శాసన మండలి సమావేశాలు వస్తున్నాయనంటే సమస్యల్ని ప్రస్తావించాలని సమస్యల లోతులను తడమాలని వైఎస్ఆర్ దృష్టిని ఆకర్షించాలని వైఎస్ఆర్ గారి ముందల బలమైన వాదనను వినిపించాలి అని రాత్రంతా చదువుకొని ఉదయం సరాసరి శాసన మండలికి వెళ్ళి వారి ముందు చాలా విషయాలను ప్రభుత్వం తీసుకుంటున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ప్రస్తావించే బలమైన వాదనను వినిపించే అదే కాదు రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ వైఎస్ఆర్ గారు రెండవసారి ముఖ్యమంత్రి అయినప్పుడు నేను మొదటిసారి శాసనసభ్యుడిగా ఎన్నికైనా అదే విధానాన్ని కొనసాగిస్తూ మొట్టమొదటి బడ్జెట్ సమావేశాలలో వైఎస్ఆర్ గారు బడ్జెట్ను ప్రవేశపెట్టిన తర్వాత ప్రధాన ప్రతిపక్ష పార్టీ నుంచి దాదాపుగా నలభై నిమిషాలు ఏకదాటిగా అంశాలను ప్రస్తావించినప్పుడు మధ్య మధ్యలో ముఖ్యమంత్రిగా పిల్లవాడాని కాకుండా ప్రోత్సహించాలని ఆలోచనతో నేను లేవనెత్తిన అంశాలకు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు లేచి సమాధానం ఇచ్చేవాళ్ళు పక్క నుండి నాకు తెలిసి శైలజనాథ్ గారు అనుకుంటా ఆయన అట్లానే మాట్లాడుతుంటాడు సార్ మనం రిప్లై ఇస్తే ఇంకెక్కువ మాట్లాడతాడు మనం చెప్పకపోవడమే మేలేమో అని చెప్పి అనుకుంటున్నాను నాకు గుర్తున్నంత వరకు చెవిలా కానీ వైఎస్ఆర్ గారు ఏమన్నారంటే కొత్తగా సభలోకి వచ్చిన సభ్యులు అవగాహనతో మాట్లాడుతున్నప్పుడు మనం సమాధానం ఇవ్వడం ద్వారా వాళ్ళని ప్రోత్సహించాలి తద్వారా నాయకత్వం బలపడుతుంది అని చెప్పి వైఎస్ఆర్ గారు ఆనాడు మాట్లాడినరు ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నాయకుడిగా నేను అక్కడ కూర్చున్నప్పుడు మొట్టమొదట గుర్తు చేసుకున్నది వైఎస్ఆర్ గారు ఆ రోజు మాట్లాడిన విషయం ఎవరైనా సభ్యులు సభలో కొత్తగా వచ్చినా కూడా వాళ్ళ అంశాలను ప్రస్తావించినప్పుడు వాటిని వినాలి కొత్త సభ్యులు మాట్లాడుతున్నప్పుడు సభలో కూర్చోవాలి ప్రభుత్వం వైపు నుంచి సమాధానం చెప్పడం అనేది అది మన బాధ్యత నాయకుడి యొక్క లక్షణము అని చెప్పి వైఎస్ఆర్ నుంచి నేర్చుకున్న అనుభవం మాకున్నది